దేవుడవు నీవేనయ్యా అనే పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. పశ్చాత్తాపము కలుగునే నీ దయగల చూపులతో క్షమించబడుదురు ఎవరైనా. రక్త ప్రోక్షణతో పశ్చాత్తాపము కలుగునేని దయగల చూపులతో క్షమించబడుదురు ఎవరైనా. రక్త ప్రోక్షణతో ఆప్యాయతకు నోచుకొనని నన్ను చేరదీసిన దయాసాగర. ఆప్యాయతకు నోచుకొనని నన్ను చేరదీసిన దయాసాగర. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. అగ్ని జ్వాలామయమే నీ చూపుల వలయాలు తప్పించుకుందురా ఎవరైనా. ఎంతటి ఘనులైనా అగ్ని జ్వాలామయమే నీ చూపుల వలయాలు తప్పించుకొందురా ఎవరైనా. ఎంతటి ఘనులైనా అగ్ని వంటి శోధనలను తప్పించితివే కృపాసాగరా. అగ్ని వంటి శోధనలను తప్పించితివే కృపాసాగరా. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార సుమములైన నీ నేత్రాలంకృతము. హల్లెలూయా. ప్రైజ్ the lord అండి. ఇంకో పాట పాడుకుందాం. స్తుతులకు పాత్రుడ స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా, స్తుతులకు పాత్రుడ స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా, స్తుతింతును స్తోత్రింతును సంతోషముతో పొగడెదను. స్తుతింతును స్తోత్రింతును సంతోషముతో పొగడెదను. స్తుతులకు పాత్రుడ స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా. హల్లెలూయా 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 హల్లెలూయా. మారాను పోలిన నా జీవితం మధురముగా నన్ను చేసితివి. మారాను పోలిన నా జీవితం మధురముగా నన్ను చేసితివి.
మన్నాతో నన్ను తృప్తిపరచి కన్న తండ్రిగా నీవు కాచితివి. మన్నాతో నన్ను తృప్తిపరచి కన్న తండ్రిగా నీవు కాచితివి. స్తుతులకు పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా. నా హృదయమే నీకు ఆలయము, నా జీవితము నీకంకితము. నా హృదయమే నీకు ఆలయము, నా జీవితము నీకంకితము. నీ చరణమే నాకు శరణమయా, నీ మార్గమే నా మోక్షధామం. నీ చరణమే నాకు శరణమయా, నీ మార్గమే నా మోక్షధామం. స్తుతులకు పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా. స్తుతులకు పాత్రుడా స్తోత్రార్హుడా, స్తుతుల సింహాసనాసీనుడా. స్తుతింతును స్తోత్రింతును సంతోషముతో పొగడెదను. స్తుతింతును స్తోత్రింతును సంతోషముతో పొగడెదను. హల్లెలూయా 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 హల్లెలూయా. Praise the Lord. Hallelujah. Last and final ఇంకొక పాట పాడుకొని ముగించేసుకుందాం. అమ్మ కన్నా మిన్న ఓ యేసయ్య, నాన్న కన్నా మిన్న ఓ యేసయ్య. అమ్మ కన్నా మిన్నవో యేసయ్యా, నాన్న కన్నా మిన్నవో యేసయ్యా. అమ్మ కన్నా మిన్నవో యేసయ్యా, నాన్న కన్నా మిన్నవో యేసయ్యా. నీ ప్రేమ కొలువలేనిది, నీ కృప అంతం లేనిది. నీ ప్రేమ కొలువలేనిది, నీ కృప అంతం లేనిది. అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా. ఓ తల్లి తన చంటి బిడ్డను మరచిన వారైన మరతురేమో నేను మరువను. ఓ తల్లి తన చంటి బిడ్డను మరచిన వారైనా మరతురేమో నేను మరువను అని వాగ్దానమిచ్చిన ఓ యేసయ్యా, అని వాగ్దానమిచ్చిన ఓ యేసయ్యా, నీ ప్రేమ కొలువలేనిది, నీ కృపాంతం లేనిది, నీ ప్రేమ కొలువలేనిది, నీ కృపాంతం లేనిది. అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా. ఓ తండ్రి తన కుమారుడు చేపనడిగితే చేపనుగాక మరి పామునిచ్చునా? ఓ తండ్రి తన కుమారుడు చేపనడిగితే చేపనుగాక మరి పామునిచ్చునా? మన పరలోక తండ్రి వాటి కంటే శ్రేష్ఠుడు కాడా? మన పరలోక తండ్రి వాటి కంటే శ్రేష్ఠుడు కాడా? నీ ప్రేమ కొలువలేనిది, నీ కృపాంతం లేనిది, నీ ప్రేమ కొలువలేనిది, నీ కృపాంతం లేనిది. అమ్మ కన్న మిన్నవు యేసయ్యా, నాన్న కన్న మిన్నవు యేసయ్యా. హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లాడండి. మొదటి పాట, రెండో పాట, మూడో పాటలో ఉన్న మీనింగ్ ఓవరాల్గా నేను ఒక వన్ మినిట్లో చెప్తాను. ఫస్ట్ పాట చూచుచున్న దేవుడవు నీవే యేసయ్య. రెండో పాట స్తుతులకు పాత్రుడు, మూడోది అమ్మ కన్న మిన్నవో యేసయ్య. చూచుచున్న దేవుడవు అని బైబిల్ గ్రంథంలో ఒక ఆమె దేవునికి పేరు పెట్టింది. ఆమె ఎవరు అంటే హాగరు.
ఆమె తన బిడ్డని, కుమారుని తీసుకుని అరణ్య మార్గంలో వెళ్ళిపోతా ఉన్నప్పుడు, తన బిడ్డ దాహముతో చనిపోవ సిద్ధమై ఉన్నప్పుడు ఆమె ఏడుస్తూ దేవునికి ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు ఆమె అవసరత తీర్చడానికి అక్కడ నిలబడినటువంటి విధానాన్ని బట్టి ఆమె దేవునికి ఆ పేరు పెట్టింది. చూచుచున్న దేవుడవు నీవేనయ్యా, నీ వైపు చూస్తే ఏం కలుగుతుందని చెప్పింది, పశ్చాత్తాపం కలుగునే నీ దయగలిగినటువంటి చూపులలో అని అక్కడ మాట్లాడుతూ వచ్చారనమాట. సో కనుక మనం జ్ఞాపకం చేసుకోవాలండి, చూచుచున్నటువంటి దేవుడు మన దేవుడు కదా. క్షమించటానికి ఆయన సమర్థుడైన వాడు. అగ్ని జ్వాలమయమే నీ చూపుల వలయాలు. ఎలాగా ఆ ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంటది కదా, ఆయన యొక్క ఫేస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. తన యొక్క మరి వెంట్రుకలు ఎట్లా ఉన్నాయి, తన అంగి మరి కింద వరకు అంచుల వరకు అంచుల మట్టుకు ఉంది అని, ఆయన పాదములు బంగారంలాగా మెరుస్తా ఉన్నాయని ఇట్లా వర్ణన చేస్తూ ఉంటారు కదా. సో ప్రకటన గ్రంథంలో ఉంటది అది. మన దేవుని యొక్క మరి స్వారూప్యం గురించి మాట్లాడతారు. అగ్ని జ్వాలమయం ఆయన చూపుల వలయాలు ఎవ్వరు తప్పించుకోలేరండి అనుకుంటాం, కానీ ఆయన ఆయన నుండి మనం తప్పించుకొనుట మరి అసాధ్యం అనమాట. ఎందుకనంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు, ఆకాశమును భూమిని అందులో సమస్తము కలుగజేసిన వాడు. ఆయన కనుదృష్టి అంతా కూడా భూలోకం అంతటా సంచారం చేస్తా ఉంది. చివరగా మనం పాడుకున్న పాట ఏంటి? అమ్మ కన్నా మిన్న ఓ యేసయ్య, నాన్న కన్నా మిన్న ఓ యేసయ్య. మన దేవుడు ఎలాంటి వాడంట? తల్లిని మించినటువంటి ప్రేమ, తండ్రిని మించినటువంటి ప్రేమ, ఆ తల్లి కంటే మిన్నైనటువంటి ప్రేమ అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఓ తల్లి కంటే ఎట్లాగంటే ఆయన అంటాడు, ముదిమి వచ్చు వరకు నేను నిన్ను ఎత్తుకొని వాడను, కనుక ఆ తల్లి కంటే కూడా నేను నిన్ను విడవను ఎడబాయినని వాగ్దానం చేసినటువంటి దేవుడు. రెండో దగ్గరకు వచ్చేసరికి ఒక తండ్రిని తన కుమారుడు చేపను అడిగితే తండ్రి పామును తీసుకొని వచ్చి పిల్లవాడికి ఇవ్వడు కదా. అయితే ఈ లోకానుసారమైనటువంటి తండ్రి, నీకు జన్మనిచ్చినటువంటి తండ్రి, అతనే నీకు అంత శ్రేష్టమైన ఈవులను ఇవ్వటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడంటే, పరలోకమైన మీ తండ్రిని మీకు అంతకంటే శ్రేష్టమైనటువంటి వాటిని నేను మీకు అనుగ్రహించటకు ఇష్టపడుతూ ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. సో కనుక మనం ఒక పాట పాడుకున్నాము లేదా ఇట్లా ఇవన్నీ దేని గురించి అని అంటే దేవుని యొక్క మహిమ కార్యాలు. కొంతమంది భక్తులు ఎంత చక్కగానో వాటిని పాటల రూపంలో రాగయుక్తంగా రచించారనమాట. వాటిని పాడుకోవడమే కాదు కానీ వాటిని పాడుతూ దేవుని మహింపరుస్తూ ఆ పాటలో దేవుడు ఏం ఏమి తెలియజేస్తా ఉన్నాడు, ఏ ఏది మరి దేని ద్వారా ఈ పాట రాశారు, దేనిని అనుసరించి రాశారు అనేది కూడా మనము అక్కడ మీనింగ్ చూడాలి. ఒక పాట పాడుతున్నా సరే ఆ పాటలు దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, మరి నేను తల్లి కంటే తండ్రి కంటే మించినటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తా ఉన్నాను అని దేవుని వాక్యము సెలవిస్తుంది కదా. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడు వాడను నేనే, నీ తల్లి నిన్ను మరచిన, తండ్రి విడిచిన నేను నిన్ను విడువను ఎడబాయను అంటాడు కదా. ఆ వాక్యం ఇక్కడ మరి అర్థమవుతా ఉంది మనకి. సో అందరికీ ప్రైజ్ లాడండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. God bless you all. స్తుతిగానమే.